ఓ రామా, అందుకే నువ్వు వాక్కుకి మనస్సుకి అతీతుడైనటువంటి అందని వాడివైనటువంటి భక్తి జ్ఞాన వైరాగ్యాల చేతనే నువ్వు సులభంగా లభ్యమయ్యేటువంటి పరమాత్మవు నువ్వు. దురాసదః జితేంద్రియ ఉత్తమ ధార్మిక అక్షయమైనటువంటి కీర్తి కలిగిన వాడివి. క్షతజోపమాక్ష, నువ్వు ఎవరైనా సరే బాధల్లో ఉంటే రక్షించేటువంటి వాడివి నువ్వే. సమస్త కార్యాలను విచక్షణ జ్ఞానంతో రక్షించేవాడివి నువ్వే. నా నాథుణ్ణి బాణంతో చంపావే, నన్ను కూడా ఆ బాణంతోనే చంపేయన్నది. నన్ను కూడా నువ్వు ఆ బాణంతోనే చంపేసేయి. ఏనైక బాణేన హతఃప్రియోమే తేనైవ మాం త్వం జహి సాయకేనా అని కోరింది. అంత గొప్ప పతివ్రత శిరోమణి ఆమె. ఈ విధంగా కోరిన తరువాత అప్పుడు దుఃఖమగ్నులైనటువంటి వానర వీరులందరూ కూడా ఆమెను ఊరడించారు. హనుమంతుడు ఓదార్చాడు. చివరికి వాలి కళేబరానికి దహన సంస్కారాలు నిర్వహించవలసిందిగా లక్ష్మణుడు ఆదేశించటం, అక్కడి నుంచి ఆ వాలి కళేబరాన్ని ఒక పల్లకీలో పట్టుకుని వాళ్ళ సంప్రదాయం ప్రకారం తీసుకుని దహన సంస్కారాలన్నీ కూడా నిర్వర్తించారు. ఈ విధంగా తుంగభద్రా నది సహ్యాద్రి నుంచి బయలుదేరుతుంది. ఆ కిష్కింధా నగర పర్వతాల మధ్య నుంచి ప్రవహిస్తుంది తుంగభద్రా నది. అది చివరి కృష్ణానదిలో కలుస్తుంది. ఆ తుంగభద్రా నది తీరంలో ఆ వాలికి దహన సంస్కారాలన్నీ నిర్వర్తించారు. చివరికి మళ్ళీ కిష్కింధకు తిరిగి వచ్చారు వానర వీరులందరూ. సుగ్రీవుణ్ణి పట్టాభిషిక్తుని చేశారు, అంగదుణ్ణి యువరాజ పట్టాభిషిక్తుణ్ణి చేశారు. రాముణ్ణి లక్ష్మణుణ్ణి కూడా రమ్మని ఆహ్వానించారు వానర వీరులు. రాముడన్నాడు, నేను ఈ వనవాస సమయంలో నగర ఏ నగరంలోనూ ప్రవేశించను, అడవుల యందే ఉంటాను. కాబట్టి కిష్కింధ నగరం కాబట్టి నేను నగరంలోకి రాను, నేను ఈ ప్రస్రవణగిరి యందే ఉంటాను అన్నాడు. అని రామలక్ష్మణులిద్దరూ ప్రస్రవణగిరి యందే ఉన్నారు. వాళ్ళు కిష్కింధా నగరంలోకి అడుగు పెట్టలేదు. సుగ్రీవుడు పట్టాభిషిక్తుడయ్యాడు. అయిన దగ్గర నుంచి భోగాలలో తేలియాడుతున్నాడు, మామూలుగా కాదు. ఎందుకంటే చాలా కాలం భోగాలకు దూరంగా ఉండటంతో ఒక్కసారి మళ్ళీ రాజభోగాలను దగ్గరికి వచ్చేటప్పటికీ ఆయనకి ఒళ్ళు పైన తెలియలే, మయమరచిపోయాడు. అలా భోగలాలసుడైపోయి కాలం గడిపేస్తున్నాడు. చాలా కాలం అయిపోయింది. అప్పుడు రాముడు లక్ష్మణుణ్ణి పిలిచి, లక్ష్మణ, సుగ్రీవుడు మనకి చేసిన వాగ్దానం నెరవేర్చుకోవటం లేదు, కాలం గడుస్తోంది. నాకు సీతా విరహంతో నేను చాలా బాధపడుతూ ఉన్నాను. వెంటనే నువ్వు వెళ్ళి అతనికి కర్తవ్యాన్ని బోధించు. వెంటనే అతడు తన కర్తవ్యాన్ని నిర్వర్తించేట్టు చేయమన్నాడు. అప్పుడు లక్ష్మణుడు క్రోధంతో ఊగిపోతూ వచ్చి సుగ్రీవుణ్ణి సమీపించాడు. అన్నాడప్పుడు రాముడి సందేశంగా, నచ సంకుచిత పంథ ఏన వాలీహతో గతః సమయే తిష్ఠ సుగ్రీవా మా వాలిపథమన్వగా. ఇది రాముడి సందేశం లక్ష్మణుడు వినిపించాడు.
ఏమయ్యా సుగ్రీవా, నీ మార్గం సరిగ్గా లేదు, మార్గం తప్పుతున్నావు నువ్వు, నువ్వు భోగలాలసుడివైపోయి మర్చిపోయావు నువ్వు చేసినటువంటి వాగ్దానాన్ని. ఏన వాలి హతోగతః, వాలికి ఏ గతైతే పట్టిందో రాముడి చేతిలో మళ్ళీ నీకు అదే గతి పడుతుంది. వా వాలి యొక్క మార్గాన్ని నువ్వు అనుసరించబోకు, మా వాలి పథమన్వగా, వాలి మార్గాన్ని నువ్వు అనుసరించబోకు అని రాముడు ఇచ్చిన సందేశాన్ని లక్ష్మణుడు వినిపించాడు క్రోధంతో ఊగిపోతూ. అప్పుడు లక్ష్మణుడి యొక్క మాటలతో సుగ్రీవుడు గడగడలాడిపోయాడు. అప్పుడు లక్ష్మణుడి యొక్క ముఖాన్ని చూడలేక మొహం చాటేసి వెంటనే తారను పంపించాడు బయటికి. తార వచ్చి నచ్చ చెప్పిందంటే తార అంత గొప్ప మాటకారి అన్నమాట, చక్కటి చతురవాక్కు అన్నమాట. ఆవిడ ఎంత కోపంలో ఉన్నా వాడిని అలా కరిగింపజేసి శాంతపరచి చక్కగా ఉపదేశించగలిగినటువంటి గొప్ప విదుషీమణి తార. అందుకే వెంటనే సుగ్రీవుడు తారను పంపించాడు. తార లక్ష్మణుడికి నచ్చ చెప్పింది. లక్ష్మణుడు శాంతుడయ్యాడు. ఆ తరువాత సుగ్రీవుడు తన తప్పు తెలుసుకుని వచ్చి సమస్త వానర వీరులందరినీ కూడా పిలిపించాడు. కోటాను కోట్లుగా ఉన్నటువంటి వానర వీరులందరూ వచ్చారు. కోట్ల సంఖ్యలో ఉన్న వానర వీరులందరినీ కూడా విభజించాడు. ఒక్కొక్క దిక్కుకు వెళ్ళండి అన్నాడు. అలా ఒక్కొక్క దిక్కుకు వానర వీరులందరూ బయలుదేరారు. అలా వెళ్ళేటువంటి నాలుగు దిక్కు నాలుగు దిక్కులకు వెళ్లే వానర బృందాలన్నింటికి ఒక్కొక్క నాయకుణ్ణి పెట్టాడు. అలా తూర్పు దిక్కుకి, అలాగే దక్షిణ దిక్కుకి, పడమర దిక్కుకి, ఉత్తర దిక్కుకి పంపించాడు. మూడు దిక్కులకి, దక్షిణ దిక్కు తప్ప మూడు దిక్కులకి ప్రముఖులైనటువంటి వానర వీరులందరినీ కూడా ఆ వానర బృందాలకు నాయకులుగా నిలిపి వెళ్ళమన్నాడు. దక్షిణ దిక్కుకు వెళ్లే బృందాన్నంతటినీ పిలిపించాడు. దక్షిణం వైపు వెళ్లే వానర వీరుల యొక్క బృందం అంతటికీ కూడా అంగదుడు నాయకుడు. ఆ అంగదుడికి సహాయకులుగా హనుమంతుడు, జాంబవంతుడు మొదలైన వాళ్ళని పంపించాడు. అలా నలు నలుదిక్కులకు వెళ్ళిన వాళ్ళల్లో తూర్పు, పడమర, ఉత్తర దిక్కులకు వెళ్ళినటువంటి వాళ్ళందరికీ, అలాగే దక్షిణ దిక్కుకు వెళ్ళే హనుమంతుడు మొదలైన వాళ్ళకి నెల రోజులు గడువు పెట్టాడు. నెల రోజులు గడువుతో వాళ్ళందరూ తిరిగి వచ్చారు సీత జాడ తెలియక. హనుమంతుడు అలాగే జాంబవంతుడు మొదలైన వాళ్ళందరినీ పంపించాడే. అప్పుడు పంపించే ముందు రాముడు సుగ్రీవుడు దగ్గరకు పిలిచి హనుమంతుణ్ణి, నువ్వే సమర్థుడివి సీత జాడ కనుగొనటానికి, నువ్వు సాధించగలవు అని చెప్పి సుగ్రీవుడు, ఆ తరువాత రాముడు దగ్గరకు పిలిచి హనుమంతుణ్ణి కౌగిలించుకుని, ఇదిగో నా అభిజ్ఞానంగా నా గుర్తుగా నీకు ఇస్తున్నాను, నా అంగుళీయకాన్ని దగ్గర పెట్టుకో, సీత జాడ తెలిస్తే ఆమెకు ఇది ఇవ్వు అని చెప్పి హనుమంతుడు మాత్రమే కార్యాన్ని సాధించగలడు అని పంపించాడు. ఇలా వెళ్ళినటువంటి వాళ్ళు దక్షిణ దిక్కుకి నెల రోజులు గడిచినా కూడా కనిపెట్టలేకపోయారు. అక్కడ మహేంద్ర పర్వత గుహలో స్వయంప్రభ అనేటువంటి ఒక యోగిని యొక్క ఉపదేశంతో వాళ్ళు బయటకు వచ్చారు. వచ్చిన తరువాత సీత జాడ తెలియక వాళ్ళు కుంగిపోయారు. అప్పుడు హనుమంతుడు అన్నాడు, మనము సీత జాడ తెలియకుండగా సుగ్రీవుడి దగ్గరికి వెళ్ళినట్టయితే మనకి వెంటనే కఠిన శిక్ష వేస్తాడు, మామూలు శిక్ష కాదు, మృత్యు దండన వేస్తాడు. ఎందుకంటే సుగ్రీవుడు తీక్షణ దండం కలిగిన వాడు, అంటే కఠినమైనటువంటి శిక్ష వేయగలిగిన వాడు. అందుకే సుగ్రీవాజ్ఞరా అంటూ ఉంటారు. అంటే సుగ్రీవుడు ఆజ్ఞాపిస్తే తిరుగులేదు దానికి. కాబట్టి ఇక్కడే మనమందరం ప్రాయోపవేశనం చేద్దాం, ఇక్కడే మనందరం ప్రాణాలు వదిలేద్దాం అని అందరూ నిర్ణయించుకున్నారు. ఇంతలో అక్కడ మహేంద్ర పర్వతం దగ్గర గుహలో నుంచి ఒక పక్షి బయటకు వచ్చింది, రెపరెపలాడుతూ, రెక్కల్ని రెపరెపలాడిస్తూ. అంటే తనకున్న చిన్న చిన్న వా రెక్కల్ని రెపలాడిస్తూ బయటకు వచ్చి సంపాతి అనేటువంటి ఆ గ్రద్ద బయటకు వచ్చి ఆహారం కోసం అలా బయటకు చూస్తోంది. అప్పుడు అక్కడ ఉన్నటువంటి వానర వీరులను దగ్గరికి వెళ్ళి అడిగి దాన్ని ప్రార్థిస్తే ఆ సంపాతి తన వృత్తాంతమంతా చెప్పి జటాయువు సోదరుణ్ణి అని చెప్పి తన రెక్కలు అలా తన తమ్ముడైన జటాయువుతో కలిసి సూర్యమండలం దాకా పోటీపడి ఎగిరినప్పుడు సూర్యమండలం దాకా వెళ్ళేటువంటి తన సోదరుడి రెక్కలు ఎక్కడ తగలబడిపోతాయో దగ్ధమైపోతాయో అనే ప్రేమతో తాను వాడికంటే పైకి వెళ్ళి తన రెక్కల కింద తన తమ్ముణ్ణి రక్షించేటప్పుడు సూర్యకిరణాల యొక్క తాపానికి తన రెక్కలని తగలబడిపోయినాయి అనే వృత్తాంతం చెప్పి అప్పటి నుంచి నేను ఇదిగో ఈ పర్వత గుహలో దాక్కుని ఉన్నాను, నేను ఎగరలేను, నాకు ఆహారం ఎవడో ఒకటి తెచ్చిపెడుతూ ఉంటాడు అని చెప్పి నాయనా మీరెవరు అని అడిగింది. అప్పుడు వీళ్ళందరూ చెప్పగా తన యొక్క దృష్టితో సముద్రం అవతల ఉన్నటువంటి లంకానగరం వైపు చూసి, లంకానగరంలో సీత జాడ ఉంది, మీరు అక్కడికి వెళ్ళవచ్చు, నూరు యోజనాల విస్తీర్ణం ఉన్న ఈ సముద్రాన్ని దాటి ఎవడైనా వెళ్ళి అక్కడ గనక తెలుసుకున్నట్టయితే సీత జాడ మీకు నిశ్చయంగా తెలుస్తుంది, సీత అక్కడే ఉన్నదని తెలియజేసింది. ఇప్పుడు ఎవరు వెళ్ళాలి? అందరూ ఆలోచించుకున్నారు. జాంబవంతుడన్నాడు, నేను ముసలివాణ్ణి అయిపోయాను, లేకపోతే యువకుడుగా ఉన్నప్పుడు నేను ఈ సముద్రాన్ని అవలీలగా దాటేవాణ్ణి అన్నాడు. మరి ఎవరు? అంగదుడు మొదలైన వాళ్ళు ఉన్నారా అంటే వాళ్ళు వెళ్ళగలరు కానీ మళ్ళీ తిరిగి రాలేరు. నూరు యోజనాల విస్తీర్ణం గల సముద్రాన్ని వాళ్ళు దాటగలరు, మళ్ళీ తిరిగి రావాలిగా, అంత శక్తి వాళ్ళకి లేదు. చివరికి జాంబవంతుడు అన్నాడు, ఒక్కడే ఒక్కడు ఉన్నాడు మనలో, ఆయనే హనుమంతుడు.
హనుమంతుడు తలుచుకుంటే వెళ్ళగలడు, రాగలడు. కాబట్టి హనుమంతుణ్ణి మనం పురమాయిద్దాం, హనుమంతుణ్ణి మనం ప్రేరేపిద్దాం. రామకార్యం కోసం హనుమంతుడు వెళ్తాడు. అప్పుడు జాంబవదాది వానర వీరులందరూ హనుమంతుణ్ణి సమీపించి, నాయనా నువ్వు ఒక్కడివే వెళ్ళగలవు, నువ్వు సాధించగలవు అని చెప్పి నీ శక్తి నీకు తెలియదు అన్నారు. హనుమంతుడన్నాడు, నాకంత శక్తి ఎక్కడ ఉంది? ఇంత మహామహులైన వానర వీరులందరూ ఉండగా నేనెంతటి వాణ్ణి, నేను అంత సముద్రం దాటలేను, నేను సీత సీతమ్మ జాడక్కడ తెలుసుకుని మళ్ళీ రాలేనేమేమో అన్నాడు. లేదు నాయనా, నీ శక్తి నీకు తెలియదు, నీ బాల్యంలో నువ్వు చేసిన అల్లరి వల్ల ఋషులందరూ కూడా నిన్ను శపించారు, నీ శక్తిని నీ యొక్క సామర్థ్యాన్ని మర్చిపోయేటట్టుగా, అందువల్ల నీ శక్తి నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. నువ్వు అనేక వరాలు పొందినటువంటి వాడివి, బ్రహ్మ యొక్క అనుగ్రహం పొందినటువంటి వాడివి, నువ్వు సముద్రాన్ని దాటి వెళ్ళు అని చెప్పితే అప్పుడు మహేంద్ర పర్వతం నుంచి హనుమంతుడు బయలుదేరాడు సముద్రం దాటి వెళ్ళటానికి. ఆయన సముద్రం దాటటం, అక్కడ లంకానగరాన్ని చేరుకోవటం, సీతమ్మ వారిని కనుగొనటం, ఈ వైభవమంతా కూడా మనము రేపటి రోజున సుందరకాండలో మనము అందుకుంటాము. హనుమంతుడి యొక్క వైభవోపేతమైనటువంటి అద్భుతమైనటువంటి సౌందర్యాన్ని అక్కడ అందుకుంటాం. Ramayanam అంతటికీ కూడా సుందరకాండ అత్యద్భుతమైనది. అందుకే Ramayana మహామాలారత్నం వందే అనిలాత్మజం అని మనం ప్రతిరోజు ప్రార్థిస్తున్నాం. Ramayanam అనేటువంటిది ఒక గొప్ప దండ అయితే ఆ మహాహారంలో నాయకమణి వంటి వాడు ఎవరు? హనుమంతుడు.